Welcome to I B T V. కావలిలో మాజీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కూటమి ప్రభుత్వం కేసులపై లక్ష్య సాధన చేస్తున్నదని ఆరోపించారు. వైఎస్ఆర్సీపీ నేతలపై తప్పుడు కేసులు వేస్తూ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని మండిపడ్డారు. కావలి నియోజకవర్గంలోనే అనేక కేసులు నమోదయ్యాయని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ పై కూడా నిరాధార కేసులు పెట్టారని అన్నారు. రామిరెడ్డి సామాన్య ప్రజల కోసం పనిచేసే వ్యక్తి అని అందరికీ తెలుసునని గుర్తు చేశారు. పోలీసులు అధికారులు ఒత్తిడికి లోనవుతున్నారని, ప్రతిపక్ష నేతలపై దాడులు జరుగుతున్నా మౌనం వహిస్తున్నారని విమర్శించారు. రామిరెడ్డి కుటుంబానికి అండగా ఉంటామని స్పష్టం చేశారు.
కంప్లైంట్ ఇచ్చాడో మీ సూపర్వైజర్లో, మేనేజర్లో, రేపు దీని వెనక ఎవరుండారనేటువంటిది ఈ ప్రభుత్వం మారిన తర్వాత తీసుకెళ్తే బుర్రకథ చెప్పినట్టు చెప్తాడు. అంత మొత్తం స్టోరీ అంతా ఏం జరిగింది, ఎవరు చెప్పారు, ఎవరు చెప్తే కేసు పెట్టారు, ఎక్కడ కేసు పెట్టారు, ఎందుకు కేసు పెట్టారు, ఏమి రాశారు, ఎవరు రాయించారు అనేటువంటి విషయాలు. కాబట్టి ఇవన్నీ కూడా మంచి పనులు కాదు అనేటువంటిది తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు పాపం ఆ కుటుంబ సభ్యులు మనోవేదనకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. మొట్టమొదటిసారిగా నాకే బాధేసింది, ఎందుకంటే నేను దాదాపుగా ఎనభై ఆరు రోజులు జైల్లో ఉన్నటువంటి వాడిని. ఏ రోజు లెక్క చేయలేదు, ఏ రోజు వెళ్ళి నాకు ఆరోగ్యం బాగలేదు మాకు బెయిల్ ఇవ్వమని చెప్పి చెప్పి అడగలేదు. మేము తప్పు చేయలేదు కాబట్టి మాకు బెయిల్ ఇవ్వమన్నాం. మేము తప్పు చేసినట్టుగా ఆధారాలు అంటూ చూపించండి అని చెప్పి చెప్పి అడిగాం. కాబట్టి పోరాడేటువంటి వ్యక్తులను తప్ప భయపడేటువంటి వాళ్ళం కాదు. ఏది ఏమైనా ఇది దురదృష్టకరమైనటువంటి పరిణామం. తప్పనిసరిగా దీనికి సంబంధించినటువంటి దాంట్లో న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. చేయనటువంటి తప్పులకు దోషులుగా ఉండాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి ఈరోజు న్యాయ పోరాటం చేస్తున్నాం. దాని మీద తప్పనిసరిగా న్యాయస్థానం మీద మాకు నమ్మకం, విశ్వాసం ఉంది, వాటిని అధిగమిస్తాం. కేవలం మీ ఉద్దేశం, పోలీసు ఉద్దేశం ఏదో ఒక మనీ స్కామ్ జరిగితే దాన్ని ప్రశ్నిస్తే, ఆ ప్రశ్నించడం మీకు బాధిస్తే మీరందరూ కలిసి వాటాలు వేసుకుని పంచుకుంటుంటే, దొంగలు దొంగలు వాటాలు పంచుకున్నట్టుగా అందరు కలిసి వాటాలు పంచుకుంటుంటే, ఆ వాటాలను ఒక మాజా ప్రజా ప్రజాప్రతినిధిగా ఉండేటువంటి వ్యక్తి, బాధ్యత కలిగినటువంటి వ్యక్తి, ప్రజాసేవకుడు ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా ఇదిగో మేము మోసపోయాము అని చెప్పి చెప్తే దాని మీద మాట్లాడకూడదా? మాట్లాడితే దొంగ కేసులు పెడతారా పోలీసులు? మాట్లాడితే అక్రమ కేసులు బనాయిస్తారా? ఎలకాలం మీరు మామూలుగా మీ రాజ్యము, మీ ప్రభుత్వం, మీ పరిపాలన నడుస్తుందని చెప్పి చెప్పి అనుకుంటున్నారా? ప్రభుత్వాలు మారవా? ఏ ప్రభుత్వం శాశ్వతం కాదనేటువంటి విషయం మీకు తెలీదా? రెండు వేల ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా, రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ కూటమి పాలన లేదా, రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మరలా ఈ కూటమి పాలన కొనసాగుతుందని మీకు ఏమైనా గ్యారంటీ ఉందా? ఈరోజు చూసేటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే ప్రజలు అయ్యో తప్పు చేశాం, ఎప్పుడు అవకాశం వస్తుందో జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి ఆలోచన స్పష్టంగా సంవత్సరం రోజుల్లోనే బయటపడింది. కాబట్టి అటువంటి నేపథ్యంలో నేను చెబుతున్నా, మీరు చేసేటువంటి ఈ పనులు అనేటువంటివన్నీ కూడా రేపు దాదాపుగా శాపాల్లాగా పరిణమిస్తాయి, మీ వెంటాడతాయి. కాబట్టి వీటిలో ఎక్కడా కూడా అటువంటి పనులు చేయొద్దు అని చెప్పి చెప్పినని చెప్తున్నాం. దానికి సంబంధించి దాదాపుగా ఈరోజు కోట్ల రూపాయల స్కామ్ జరిగింది.
లెక్కల ప్రకారం చూస్తే ఎనిమిది వందల కోట్ల రూపాయల మనీ స్కామ్ అని చెప్పి చెప్తున్నారు. ఆ సుబానీ మనీ స్కామ్ అనేటువంటిది ఎనిమిది వందల కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి స్కామ్ అని చెప్తున్నారు. అటువంటి మనీ స్కామ్ జరిగితే దాని గురించి మాట్లాడకూడదా? మాట్లాడితే ఎమ్మెల్యే ఉంటాడు కాబట్టి మాట్లాడతాడు కాబట్టి మేము కేసు కడితే ఎమ్మెల్యే ఉండడు అని చెప్పి చెప్పిన ఆలోచన. ఎన్ని రోజులు ఆపుతారు మీరు? ఎన్ని రోజులు ఆపుతారు? పదిహేను రోజులు ఆపుతారా? కోర్టు దగ్గర నుంచి బెయిల్ వచ్చిన దాకా ఆపుతారా? ఆ తర్వాత మరలా ఎమ్మెల్యే గారు ఇక్కడికి రారా? ఎమ్మెల్యే గారు ఇక్కడికి వస్తే మరలా దాని మీద మాట్లాడరా? ఈ రోజుతోనే ఒక నెల రోజులు దోచుకుంటే దోచుకుంటారు. ఆయన లేనప్పుడు మీరు దోచుకుంటారు, లేదా ఆయన లేనప్పుడు మీరు మాట్లాడేటువంటి వాళ్ళు, మిమ్మల్ని ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉండకపోవచ్చు. మేమందరం లేమా? మీరు చేసినటువంటి తప్పులు మేము గుర్తు చేయమా? కాబట్టి ఇవన్నీ కూడా సరైనటువంటిది కాదు. ఎక్కడైతే మామూలుగా దీనికి సంబంధించినటువంటి దగ్గర పొరపాటు జరిగిందో, ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందనేటువంటి ఆలోచన చేశారో, ఆ ఇల్లీగల్ మైనింగ్ జరిగిన దగ్గర ఒక మనుషులను పంపించి ఎంతవరకు ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందనేది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి పంపించాడు. దాని మీద దొంగ కేసులు పెట్టడం. కాబట్టి Y S R Congress party legal team ఏదైతే ఉందో దాని మీద ఇప్పటికే దృష్టి పెట్టింది. ఇది అక్రమ కేసు, ఎక్కడ ఆధారాలు లేవు. దానికోసం పాపం ఒక కత్తి తీసుకొచ్చి ఆ కత్తిని తీసుకొచ్చి చూపించి రకరకాలైనటువంటి ఎంత దౌర్భాగ్యం అంటే ఈ పరిపాలన. చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, ఏమని చెప్తాడు చంద్రబాబు నాయుడు? నన్ను నైన్టీ ఫైవ్ సిబిఎన్ అంటాడు. ఇప్పుడు కాదు, మీరు నన్ను పాత సిబిఎన్ అంటే, పాత సిబిఎన్ అంటే ఎవరు? రామారావుకు వెన్నుపోటు పొడిచిన సిబిఎన్. పాత సిబిఎన్ చూస్తారు మీరు, ఇప్పుడు కాదు. అంటే అనుభవం ఉండేటువంటి సిబిఎన్ చూస్తారని ఓట్లేశారు. మీరు నన్ను అనుభవం చేసినటువంటి సిబిఎన్ కాదు, వెన్నుపోటు పొడిచినటువంటి సిబిఎన్, తొంభై ఐదు సిబిఎన్ పదే పదే చెప్తున్నాను, మీరు గుర్తుంచుకోండి. మీరు అందరూ నన్ను తొంభై ఐదులో నైన్టీ ఫైవ్ సిబిఎన్ నేను అంటున్నాను. నైన్టీ ఫైవ్ సిబిఎన్ అంటే వెనకపోయి రామారావుకు వెన్నుపోటు పొడిచే అధికారంలోకి వచ్చినటువంటి సిబిఎన్, అది నా పరిస్థితి అని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితిలో ఉండాడు. కాబట్టి ఇవన్నీ కూడా చేయకూడనటువంటి తప్పులు. రేపు భవిష్యత్తులో ఎందుకు చెప్తున్నామంటే ఎవ్వరు ఎవరి చేతిలో ఉండరు. నాయకులు కార్యకర్తలు ఇప్పుడు అడుగుతున్నారు, ఏమయ్యా మనం ఉన్నప్పుడు ఈ విధంగా చేసామో చూడండి, ఎన్ని నేరాలు ఘోరాలు చేస్తున్నారు అని చెప్పి చెప్పినాను. కాబట్టి తప్పనిసరిగా మీరు ఏదైతే పొరపాట్లు చేస్తున్నారో మీరు చేసేటువంటి పాపాలన్నీ మీకు శాపాల్లాగా వెంటాడతాయి. కాబట్టి ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తికి మేము అందరం అండగా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కావలి నియోజకవర్గ ప్రజలు, జిల్లా ప్రజలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని చీకొట్టేటువంటి పరిస్థితి. Ramireddy Pratap Kumar రెడ్డి లాంటి సౌమ్యుడి మీద ఇటువంటి కేసులు మీరు బనాయించేది అని చెప్పి. కాబట్టి తప్పనిసరిగా న్యాయస్థానాన్ని ఆశ్రయించాం, న్యాయం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మేము ఇది ఒక కనువిప్పు కలగాల్సింది, మీరందరూ ఆలోచన చేయాల్సినటువంటి ఈ నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి వ్యక్తులు మీరు శాసనసభ్యులుగా, ఎటువంటి ప్రభుత్వాన్ని మీరు ఎంపిక చేసుకున్నారు, ఆ ప్రభుత్వం మీకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పక్కన పెట్టి ఇస్తాననేటువంటి పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఏ విధంగా తాను చేసినటువంటి తప్పుల్ని కప్పిపుచ్చుకునేదానికి, తాము చేసినటువంటి మోసాలని ఈరోజు బయటపడకుండా ఉండేదానికి డైవర్షన్ పాలిటిక్స్ అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చాడు ఇవ్వలేదని కాకుండా ఈరోజు ఏం చేస్తారా కావలి సెంటర్లో ఆ ఈరోజు Ramireddy Pratap Kumar రెడ్డి మీద కేసు పెట్టారు. దాని మీద.